హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని అందరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మండే ఎలా మొదలైంది, ఏమేం చేశాను? మండే అనే కాదు, ఎవ్రీడే కూడా ఇంతేను. ఈవిడ వచ్చే టైము ఇదే, పని చేసే టైము ఇదే, ముగ్గు వేసే టైము ఇదే. అలా పొద్దు పొద్దున్నే ఇంటి ముందు ముగ్గు ఉంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుంది నాకు. ఇంకా మండే అయితే ఎక్కడ శివలింగాలు పెట్టుకొని ఉన్నా కానీ అక్కడ అభిషేకం అయితే కంపల్సరీ చేసుకుంటాను. కొన్ని కొన్ని పాలే పోస్తాను. ఇద్దరం చేయి పట్టుకొని ఒక్కసారే పోస్తాము కాబట్టి ఇద్దరము పాలాభిషేకం చేసినట్టు అయిపోతుంది. గోమాతకు కూడా చేస్తాను, కృష్ణయ్యకు కూడా చేస్తాను. అలాగే అందరికీ అభిషేకం తులసి కోట దగ్గర చేసేస్తాను. మండే రోజు మాత్రమే పాలు పోస్తాను. మిగతా రోజుల్లో కార్తీక మాసం అంతా పోసాను. ఇంకా రోజు పోయాను. ఓన్లీ మండే రోజే క్షీరాభిషేకం చేసుకుంటాను. రోజు వాటర్తో మాత్రం అలా పోసేసి కడిగేసి టేబుల్ అంతా తుడిచేసి కడిగేసి క్లీన్ చేసేసి పెట్టేసుకుంటాను. ఇవి ఇలాగే అన్నీ పెట్టను, కొన్ని తీసేస్తాను. ఇంకా అలా ఉంచాను కాబట్టి చేసుకుందాము అని చేసుకునే దానికి బాగా కన్వీనియంట్గా ఉందని చేసుకుంటాను. మా వారు డైలీ 2 శివలింగాలకైతే అభిషేకం చేస్తాడు. నార్త్ ఈస్ట్ కార్నర్లో ఒక శివలింగం ఉంది, ఇక్కడ ఒక శివలింగం ఉంటుంది తులసి కోట లోపల. అక్కడ ఆయన చేస్తారు తప్పకుండా. ఇంకా ఇప్పుడిప్పుడే నేను ఇంట్లో కూడా దీపం ఈయన చేతనే వెలిగించాలి అనుకొని నేను అన్నీ రెడీ చేసి దీపాలు ఈయన చేత వెలిగిస్తాను. అభిషేకం మాత్రం ఇద్దరం కలిసి చేస్తాము. పూజ అయితే నేనే చేస్తాను. మా వారికి అయితే అంత ఓపిక లేదు. అంతగా చెయ్యాలి అన్నా కానీ మనసు పెట్టి చెయ్యరు. మండే రోజైతే మాత్రం కంపల్సరీ ఇలా చేపిస్తాను, చేయి పట్టుకొని చేపిస్తాను. ఎవ్రీడే చేయాలంటే మాత్రం ఆయనకు అస్సలు ఓపిక అనేదే ఉండదు. దేవుడికి అలంకరణ కూడా నేనే చేసేసుకుంటాను.
పాత పువ్వులన్నీ తీసేసి ఆ విగ్రహాలన్నీ ఒక గిన్నెతో నీళ్లు పెట్టేసుకొని ఆ విగ్రహాలన్నీ నీళ్ళల్లో కడిగేసి తుడిచేసి అక్కడ పెట్టేసి బొట్లు పెట్టేసి పూలన్నీ నేనే పెట్టేస్తాను. పాత పువ్వులన్నీ తీయడము, అక్కడంతా క్లీన్ చేసుకోవడము, ఆ నైవేద్యం పెట్టే ఆ వుడెన్ ట్రే అంతా కూడా నేనే క్లీన్ చేస్తాను. ఎవ్రీడే కంపల్సరీ క్లీన్ చేయాల్సిందే. అవన్నీ తీసేసి క్లీన్ చేసి మళ్ళీ అక్కడ సెట్ చేస్తాను. పాలు పొంగిచ్చి నైవేద్యం పెట్టేసి పండ్లు పెట్టేస్తాను. ఇంకా మా వారు బుక్ పెట్టుకొని గణపతి అష్టోత్తరం చదువుతారు. నేను లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటాను. మండే కాబట్టి శివ అష్టోత్తరం కూడా చదువుకుంటాము. మా వారైతే పొద్దుటే లేవకు, మేడొచ్చి చేసుకుంటుంది కదా, నువ్వెందుకు అంత ఎర్లీగా లేస్తావు, లేవకు, 6, 6:30కి లేచి 7 లోపల పూజ కంప్లీట్ చేసుకో చాలు అంటారు. ఇంకా ఎప్పుడు దోశలు ఇడ్లీ లేను అనుకొని రాగులు తెప్పించి రాగులు మినపప్పు నానపెట్టి ఇలాగా దోశలు వేసాను. ఇవి ఒక 1 వీక్ ఇవే దోశలు ఇడ్లీలు వేశాను. ఇంకా మా వారికి పల్లీల చట్నీ అయితే కంపల్సరీ ఉండాల్సిందేను. పల్లీ చట్నీ లేనిదే టిఫిన్ తినరు. కొన్నిసార్లు కొబ్బరి చట్నీ కూడా ఉంటుంది. కొబ్బరి చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ సెకండ్ ఆప్షను. పల్లీ చట్నీ అయితే ఎవ్రీడే చేయాల్సిందే. నేను ఇద్దరమే కాబట్టి కొంచెం కొంచెం ఎవ్రీడే చేస్తాను. మార్నింగ్ చేసింది ఈవినింగ్కి కూడా ఉంటుంది. ఈవినింగ్ కూడా సేమ్ టిఫినే చేస్తాను. ఈవినింగ్స్ అయితే ఇద్దరము అన్నం తినము, టిఫినే తింటాము. నెయ్యి అయితే కంపల్సరీ. నెయ్యి అయితే ఇలా టిన్నులు టిన్నులు వాడుతూనే ఉంటాను, దోశకి చపాతీకి అన్నిటికీ. ఇంకా పూలమాలలు 2 సెట్లు ఉంటాయి, గుమ్మాలకి అవి వేసేటివి. అవన్నీ క్లాత్వే. అవన్నీ ఇలా వాషింగ్ మిషన్లో వేసి క్లీన్ చేసేసి మళ్ళీ ఎండపెట్టేసి కవర్కి పెట్టేసి నేను స్టాక్ రూమ్లో పెట్టేసుకుంటాను. ఇంకా టెర్రస్ క్లీన్ చేయడానికి వీళ్ళిద్దరు లేడీస్ వస్తారు, ట్యాంక్ క్లీన్ చేస్తారు. ఎవ్రీ మంత్ ట్యాంక్ క్లీన్ చేస్తారు. ఎవ్రీ మంత్ టెర్రస్ కూడా క్లీన్ చేపిస్తాను. మా టెర్రస్ క్లీనింగ్ అయితే మళ్ళీ మా మేడ చేత ఇంకొకసారి మధ్యలో చేయిస్తాను. 15 డేస్కి ఒకసారి చేయిస్తాను. టెర్రస్ పాకుడు పట్టిపోయిన నాకు అసలు ఇష్టం ఉండదు, నల్లగా ఉన్న దుమ్మున్న అట్లా. ఇంకా అందుకని వెళ్ళి కడిగిస్తూ ఉంటాను. ఇంకా మా వారు బ్రేక్ఫాస్ట్ చేసేసి 10కి ఆఫీస్కి బయలుదేరేస్తారు. వీళ్ళు 10:30కి అలాగా వచ్చారు. నేను కిచెన్ అంతా గబగబా అలా సర్ది పెట్టేసుకొని ఇంకా వీళ్ళు మళ్ళీ వెళ్ళిపోతారేమో అని చెప్పేసి పైకి వచ్చాను. పైన ఎప్పుడు ఇలా ఒక బెడ్ ఉంటుంది. దీన్ని ఒక ప్లాస్టిక్ కవర్తో కవర్ చేసేసి కట్టి పెట్టేస్తాము.
ఎప్పుడైనా ఆ కవర్ క్లీన్ చేసేటప్పుడు తీసి క్లీన్ చేసి మళ్ళీ అలా కట్టి ఉంచేస్తాము. ఇంకా పైకి ఎక్కినప్పుడు మా వారు కాసేపు పడుకోవాలంటారు. అంటే ఆఫీస్లో కూర్చొని కూర్చొని వస్తారు కాబట్టి కాసేపు పడుకొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటాము. ఈ బెడ్ని మళ్ళీ ప్లాస్టిక్ షీట్తో మొత్తము కట్టి పెట్టేస్తాము. ఈవెన్ రైనీ సీజన్లో కూడా ఇక్కడే ఉంటుంది అది, ఏమీ అవ్వదు. కొంచెం బెడ్ కూడా డస్ట్ పట్టదు. మనం ఆ కవర్ తీసేస్తే మాత్రమే డస్ట్ పడుతుంది. ఇంకా మేము వెళ్ళినప్పుడు ఆ కవర్ తీసి పక్కకేసేసి వేరే బెడ్షీట్ వేసి పడుకుంటాము. మామూలు బెడ్షీట్ మాత్రం ఒకటి ఉంటుంది, పిల్లో కవర్సు ఈ సెట్ ఇలాగే ఉంటుంది. మేము అక్కడ ఉండాలా అనుకున్నప్పుడు కింద నుంచి ఇంకో సెట్ తీసుకొని వచ్చి దాన్ని వాష్ చేసేసి దీన్ని వేసుకుంటాము. ఇక్కడ డైనింగ్ టేబుల్ లాగా సిమెంట్తో కట్టించుకున్నాము. దీని మీద మేము తెచ్చుకున్న ఫుడ్ అదంతా అక్కడ పెట్టేసుకొని తింటాము. వాష్ ఏరియాలో ఆ కార్నర్లో tap, wash basin, wash area అదంతా ఆ కార్నర్లో కట్టించుకున్నాము. ఫ్రెండ్స్తో కలిసి ఏదైనా చిన్న చిన్న పార్టీస్ చేసుకున్నప్పుడు క్యాంప్ ఫైర్ వేసుకొని అక్కడ సెలబ్రేట్ చేసుకుంటాము. ఇలాగా ప్రతి ఏరియా నీట్ అండ్ క్లీన్గా ఉంచుకుంటాను. ట్యాంక్ క్లీన్ చేసినందుకు 600, టెర్రస్ క్లీన్ చేసినందుకు 600 ఇస్తాను. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇలాగా ఐలాండ్ మీద మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ దీపం అయితే వెలిగిస్తాను. ఏదైనా కొత్త విగ్రహం మా ఇంటికి వచ్చినప్పుడు నేను ఆ విగ్రహాన్ని ఐలాండ్ మీద పెట్టి ఇలా ఒక 1 వీక్ అయినా దీపం పెడతాను. ఆ విగ్రహానికి కొంత పవర్ వచ్చేలాగా చేస్తాను. ఇంకా ఈవినింగ్ అయిపోతే అన్ని చోట్ల దీపాలు వెలిగించేస్తాను. వెలిగించేసాక మా వారు ఆఫీస్ నుంచి వచ్చేస్తారు. ఈ లోపల ఆఫీస్ నుంచి వచ్చాక స్నానం అది చేసేసి వెళ్ళి ఫ్రూట్స్ తీసుకొచ్చుకుందాం పదా అని చెప్పారు. ఏమన్నా కావాల్సి వచ్చినప్పుడు స్విగ్గీలో ఆర్డర్ చేస్తారు, లేదంటే ఇద్దరు వెళ్ళి సూపర్ మార్కెట్లో తెచ్చుకుంటాము. ఇలా సాయంత్రం దీపాలన్నీ కంపల్సరీ వెలిగిస్తాను. కొంచెం లేట్ అయినా కానీ బయటికి వెళ్ళినా కానీ వచ్చినాక తప్పకుండా అయితే ఈవినింగ్ దీపాలని కంపల్సరీ పెడతాను. ఫ్రూట్స్ తెచ్చుకోవడానికి రత్నదీప్కి వెళ్తున్నాము. మా వారికి ఫ్రూట్స్ కూడా నీట్గా ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ కూరగాయలు కానీ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కొనడం అయితే అస్సలు చేయరు.
ట్యూస్డే ట్యూస్డే రోడ్లో సంత పెడతారు. అయినా కానీ ఒక్క వస్తువు కూడా కొనరు, కొననివ్వరు. నేనైతే అస్సలు వెళ్ళను. ఒక్కదాన్ని అయితే అసలు ఎక్కడికి వెళ్ళేదే లేదు, అలవాటు లేదు. ఇంక ఈయన వచ్చినాకే వెళ్ళి ఇలా తెచ్చేసుకుంటాము. ఫ్రూట్స్ బాగా తినాలి అని చెప్తారు. ఓకే అండి, మన ఇంట్లో ప్రతి ఏరియా నీట్ అండ్ క్లీన్గా ఉంచుకోవాలి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.